carrot halwa అంటే చాలామందికి ఒక ఫేవరెట్ స్వీట్. కానీ చేయాలంటే కోవా కావాలిగా, మళ్ళీ స్వీట్ షాప్కి వెళ్ళి తెచ్చుకోవాలి, లేదా కోవా ఇంట్లోనే చేసుకోవాలి. అబ్బా, ఇదంతా పెద్ద ప్రాసెస్, వద్దులే అనిపిస్తుంది కదా. అందుకే కోవా లేకుండా టేస్ట్ అదిరిపోయేలా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం నేను హల్వా క్యారెట్స్ తీసుకున్నా. అదే ఢిల్లీ క్యారెట్స్ అంటారు కదా, వాటిని తీసుకొని శుభ్రంగా కడిగి పీల్ చేసి తురుముకోవాలి. తురుముకున్నది నాకు రెండు వందల యాభై గ్రాములు వచ్చింది. రెండు వందల యాభై గ్రాముల క్యారెట్స్కి ఎనభై ఐదు గ్రాముల పంచదార తీసుకున్నా. అదే కప్స్ మెజర్మెంట్స్లో అయితే ఒక కప్ క్యారెట్కి పావు కప్ పంచదార తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి మొత్తం కరిగిన తర్వాత క్యారెట్ వేసుకొని క్యారెట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. క్యారెట్ నెయ్యిలో వేగుతుంటే మంచి వాసన వస్తుంది. స్వీట్ చేయడం స్టార్ట్ చేసే ముందు ఒక పదిహేను బాదంని నానబెట్టుకోవాలి. క్యారెట్ ఫ్రై అయ్యేలోపు ఈ బాదంని తొక్కు తీసుకొని ఫైన్ పౌడర్లా మిక్సీ వేసుకోవాలి. తర్వాత వాటిలో కొంచెం కాచి చల్లార్చిన పాలు కూడా పోసి పేస్ట్లా మిక్సీ వేసుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్కి క్యారెట్ పచ్చివాసన పోయి కొంచెం సాఫ్ట్గా అవుతుంది. అప్పుడు బాదంని పేస్ట్ చేసాం కదా, ఆ బాదం పేస్ట్ని వేసి బాగా కలిసేటట్లు కలుపుకొని ఒక టూ మినిట్స్ అలా ఉడకనివ్వండి. ఈ బాదం పేస్టు క్యారెట్తో బాగా కలిసిపోతుంది. అప్పుడు ముప్పావు కప్పు పాలు పోసి పాలు మొత్తం పోయే వరకు ఉడకాలి. పాలు చిక్కటి పాలు అయితే చాలా బాగుంటుంది హల్వా. పాలు పోసాక బాగా కలిపి ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి అప్పుడప్పుడు కలుపుకోవాలి, లేదంటే అడుగు పెట్టే అవకాశం ఉంది. పాలు మొత్తం పోయి క్యారెట్ అంతా ఒక ముద్దలా దగ్గరికి వస్తుంది. అప్పుడు పంచదార వేసి కలుపుకొని పంచదార కరిగే వరకు ఉంచాలి. పంచదార క్యారెట్స్ యొక్క స్వీట్ని బట్టి వేసుకోవాలి. కొన్ని క్యారెట్స్ బాగా స్వీట్ ఉంటాయి, కొన్ని అంత స్వీట్ ఉండవు. కాబట్టి ఒక టూ స్పూన్స్ అటు ఇటుగా వేసి తగ్గితే మళ్ళీ వేసుకోవచ్చు. నాకైతే పావు కప్పు పంచదార కరెక్ట్గా సరిపోయింది. అండ్ అంతేకాకుండా కొంతమంది స్వీట్ బాగా ఇష్టపడతారు, కొంతమంది లైట్ స్వీట్ ఇష్టపడతారు. మీ రుచికి తగ్గట్టు వేసుకోవాలి. పంచదార కరిగాక మనకు కావాల్సిన నట్స్ని కట్ చేసి గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని కావాలంటే రోస్ట్ చేసుకోవచ్చు, లేకపోయినా డైరెక్ట్ అయినా వేసేసుకోవచ్చు. చూసారు కదా, కలర్ఫుల్గా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంది. కోవా లేదు అన్న ఫీలింగే లేదు. యాక్చువల్గా చెప్పాలంటే మా అమ్మాయి క్యారెట్స్ పచ్చి తింటుంది కానీ కూరలో ఏరేసేయమనిద్ది. ఈ స్వీట్ తినిద్దో లేదో అనుకున్నా, కానీ తిని సూపర్ అని చెప్తుంది.
సూపర్.